చాలా మీడియా ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అబ్స్కాండెడ్, పారిపోయాడు అని ఈ విధంగా వేయటం చూసి నేనే ఆశ్చర్యపోయాను. రాత్రి 11:30 దాకా నేను అక్కడే ఉన్నాను. ఉదయం నిద్ర లేచేసరికి పారిపోయాడు అని వేస్తామంటే ఆ ఛానల్స్ కూడా నేను ఫోన్ చేశాను, అడిగాను, మాట్లాడాను. తర్వాత వారు కూడా సార్ ఫోను రింగ్ అవుతాను సార్, ఎత్తలేదంటే మాకు మెసేజ్ పెడితే మేము సో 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 అంటే మేమే చేస్తాం కదా అని నేను చెప్పాను. తర్వాత వారికి నేను ఎక్కడ పోలేదు, మా బెంగళూరు మా ఇంట్లోనే మా కుటుంబ సభ్యులతో ఉన్నాను అని చెప్పాను, సరిపోయింది. అయినా కూడా కొన్ని ఛానల్స్ మళ్ళీ వేస్తూనే ఉన్నాయి. సరే ఎందుకు అని ఈరోజు మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు మ్యాటర్ అర్థమైంది. ఏమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ ఆఫ్ the matters. ఏ విధంగా ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ అయినా, ఏదైనా ప్రోగ్రామ్ వాళ్ళ మీద పెట్టినా, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని పెట్టే కార్యక్రమంలో ఆ రోజు మన కావలి నియోజకవర్గంలో ఒక పెద్ద స్కామ్, దాదాపు 800 కోట్ల స్కామ్. అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ అనే కాదు, కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక పెద్ద స్కామ్. దాని గురించి కృష్ణారెడ్డి, మన గాలి కృష్ణారెడ్డి గారు అక్కడ ఉన్న బట్రాజ్ బ్యాచ్కి చెప్పడం జరిగింది. వారు ఇంకా చూసుకోనైనా మాజీ ఎమ్మెల్యేకి పిచ్చి కుక్క కలిసింది, ఏదేదో ఇంకా తెలుసు కదా వాళ్ళది. ఎమ్మెల్యేని పొగడాలంటే వారిని మించిన వాళ్ళు ఉండరు. మా బోటి ఎమ్మెల్యే మీద బురద తగాలంటే వారిని మించిన వాళ్ళు ఉండరు. ఆ విధంగా విపరీతమైన కథనాలు చేస్తూ ఇదిగో ప్రతాప్ రెడ్డికి నోటీసు ఇచ్చేసారు, ఈ రోజు రేపు ఎత్తుకుని అందుకే పారిపోయాడు. ఈ విధంగా దుష్ప్రచారం ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఈ రోజు మీటింగ్ పెట్టే 10 నిమిషాల ముందు కూడా వారు ఈ కథనాలన్నీ కూడా వేయటం మనం చూస్తాం. ఇది కావలి పేదలకి బాగా అర్థమైంది. ఆ నలుగురు అదేవిధంగా దానికి
నేను వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి వస్తున్నాయి, నాకు వస్తుంది అని చెప్పి నేను మెల్ల దాన్ని కుదవబెట్టి కట్టాను. ఇప్పుడు నాకేం రాలేదు. ముందు కట్టిందేమో 90,000 వచ్చింది. అబద్ధం మనం చెప్పకూడదు కదా, మనకెందుకు. ఏదో 14,10,000 రావాలి సార్ మాకు. అది 5 లక్షలు కట్టింది మొత్తం.
ఆ పేదామె పాపం 5 లక్షలు కట్టింది.
నేను 2 లక్షలు కట్టింది. అవన్నీ కూడా సరిగా తెలియదు నాకు, గుర్తులేదు, ఇప్పుడు మైండ్ లేదు అసలు. ఆ పోయినాయి ఏంటంటే ఎట్టొస్తాయా ఈ పెట్టుకుంటూ పోయి కాటేసుకుంటున్నాను భయం. ఆ బీట్తో
చూడండి బాధ ఎట్టుంది పాపం.
మొత్తం కట్టి మొత్తం కట్టుకున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, అందరు
పాపం సిఐకి ఇవన్నీ కనిపించవు.
ఏమంటున్నారు, అందరూ ఫోటోలు ఇస్తున్నారు, ఏడుస్తున్నారు. ఏం చేస్తారు? చేతులు కాదు నాకు ఆకులు పెట్టుకుని అది సంగతి. నీకు అట్టా కట్టాము, వాళ్ళు వాళ్ళు చెప్తుంటే కట్టాము, ఏదో దయించి మా యందు సాయం చేయండి సార్, ఏ వచ్చేటట్టు చూడండి సార్.
ఏజెంట్ పేరు వచ్చి అనిలు. అతను ఇక్కడే ఉంటాడు, ఇక్కడ ముసునూరులోనే ఉంటాడు.
అని గంట
ఆయన మా ఊరు మనిషి, మా వాళ్ళ మనిషి చెప్పి మమ్మల్ని నమ్మించి కట్టించాడు ఏజెంట్. వాస్తవంగా అయితే మాకు ఈయన ఎవరో తెలియదు. ఆ మనిషే మా తెలిసిన మనిషి మమ్మల్ని బాధ్యత అంతా నాది, నేను మీకు పైసలు ఇచ్చేది, పైసలు తీసుకుంది కూడా అతనే మాట్లాడి తీసుకుంది. ఇట్లా మోసం చేసి వెళ్ళిన ఈ మహాసుబాబు ఎవరో ఈయన మాకు అసలు తెలియదు. ఆ ఊర్లో ఉండే మనిషి మా మనిషి కట్టించాడు మా చేత చేసిపోయాడు. నేను ఆయనకు కట్టానని ఈయన అంటున్నాడు. మరి ఆయనకు కట్టాడు, ఈయన తీసుకోవడం మాకు తెలియదు. మా పైసలు మాకు ఇస్తే మాకేం వడ్డీలు గిడ్డీలు ఏం అవసరం లేదు. ఇప్పుడు మేము ఇచ్చాం కదా మా అసలు మాకు ఇస్తే చాలు అని మేము అనుకుని మేము కేసు పెడతాము. పోలీసులు చెప్పాము, పోలీసులు మీ పైసలు ఎక్కడ బాబు మేము ప్రాక్టీస్ చేస్తాము, మీకు దండిస్తాము.
వాళ్ళు అనుకుంటుంటే 110 రూపాయలు వడ్డీ వస్తుందని ఆశపడి మేము కట్టాం.
ఎమ్మాగో
నేను కట్టేది కాదు, 4 రూపాయలు కానీ తెచ్చాను నా బిడ్డని. ముత్తూట్ ఫైనాన్స్లో నగలు పెట్టి తెచ్చి కట్టాం సార్. 77 లక్షలు సార్. నా డబ్బులు తిరిగేసి కట్టాను.
70 లక్షలు కట్టారంట.
డబ్బులు ఇచ్చి నేను బయట నుంచి ఇచ్చాను సార్ 7 లక్షలు, 105 రూపాయలు లెక్కన డబ్బులు కట్టాలి సార్.
వచ్చారు, పంటలు బాగా ప్రజలకు అందరికి ఇస్తా ఉన్నారు.
ఉమ్,
తప్పకని ఒక వారం నుంచి ఆఫీస్ లేదు.
ఉమ్.
అది జరిగింది.
ఇక్కడ అందరూ చాలా మంది కట్టారా?
చాలా మంది కట్టారు. అందరూ కట్టినారు సార్, పెద్ద మనుషులు అందరూ కట్టినారు,
వాళ్ళు కట్టారు, వీళ్ళు కట్టారు అని కట్టారు.
ఉమ్.
అందరూ కట్టినారు.
చూడండి, వాళ్ళు కట్టే వీళ్ళు కట్టే అందరూ కట్టారంట.
చాలా మంది కట్టినారు. తప్ప మీకు కట్టి
మీరు ఎంత కట్టారు సుమారు?
మా అబ్బాయి కట్టాడు సార్, మేము
30,000,
ఉమ్?
30 లక్షలు.
31.
31 లక్షలు కట్టారంట ఈయన.
ఉమ్,
అంటే మా
మన బంధువులు అందరూ కలిసి కట్టారు సార్.
ఉమ్,
అంటే మా అక్క కొడుకు, మా కోడలు,
ఉమ్,
నెక్స్ట్ పెట్టు బా,
ఇంకొక అక్క కొడుకు.
ఉమ్.
నెక్స్ట్ పెట్టు. అయిపోయిందా?
ఎంత ఎంత కట్టారమ్మా సుమారు?
ఆపేయి.
ముస్లింలు అంతమంది.